అమరావతి మీద ముందు అక్కసు మానుకో. ఇక ఫైనల్ పాయింట్ లిక్కర్ అండి. లిక్కర్ గురించి 2 గంటలు చెప్పాడు. మొత్తం 2.5 గంటల్లో ముందు అరగంట అంతా ఇది మాట్లాడాడు. ఎందుకంటే దీని గురించి ప్రెస్ మీట్ పెట్టాడేమో అనుకోవాలి, కాదు, రాత్రి నేను చెప్పిందే లిక్కర్ గురించే పెడుతున్నాడు అని. లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడతాడు. విజయసాయి రెడ్డి అంట అమ్ముడు పోయాడంట కూటమి, చంద్రబాబుకు అమ్ముడు పోయాడు, కూటమి ప్రభుత్వానికి అమ్ముడు పోయాడు. ఆ ప్రలోభాలకు లొంగి వాళ్ళకి అమ్ముడు పోయి అప్రూవర్గా మారిపోయి చెప్తున్నాడని. అప్రూవర్గా మారిపోవడం అంటే ఏంటి? ఎవడైనా నిజాలు చెప్పడానికి అప్రూవర్గా మారుతాడు. అదే జరిగింది అనుకో. అసలు విజయసాయి రెడ్డి నిన్నటి దాకా నీతో కలిసి తిరిగిన వాడు దాదాపు 32 కేసుల్లో నువ్వు A1 అయితే ఆయన A2. ఆ రకంగా రాసుకొని పూసుకొని తిరిగిన వాళ్ళు, దోచుకున్న వాళ్ళు, దోచుకు తిన్న వాళ్ళు, ప్రతి కేసులో మీ ఇద్దరే కదా, ప్రతి దోపిడీలో మీ ఇద్దరే కదా. అలాంటి వాడు ఇవాళ వేరే వాడికి అమ్ముడు పోయాడని నువ్వు అంటున్నావంటే అది ఎవరు నమ్ముతారు? విజయసాయిరెడ్డి అమ్ముడు పోయాడంటే నువ్వే కొనుక్కోపోయావు విజయసాయిరెడ్డిని. పైగా ఒక మాట నోరు జారాడు, ఏమంటే ఇక వైసీపీ పని అయిపోయింది, వైసీపీకి ఎమ్మెల్యేలు లేరిక అని భయపడి వెళ్ళిపోయాడు అని అంటున్నాడు. అంటే నువ్వు ఒప్పుకున్నావు, నీకు ఎమ్మెల్యేలు లేరు, వైసీపీ పని అయిపోయింది, నువ్వే ఒప్పుకుంటున్నావు ఆ మాట అనడం ద్వారా. అది ఇప్పుడు డిబేట్లో కూడా వస్తుంది, ఆ విషయం వస్తుంది. తర్వాత ఒక్క మాట కూడా వాళ్ళ మీద మాడిన వాళ్ళ ఎవరైతే రాజకాసిరెడ్డికి ఏం సంబంధం అంట. రాజకాసిరెడ్డి దేశం దాటిచ్చాడు ఇంకొక ఇద్దరిని, ఒకడు థాయిలాండ్ వెళ్ళాడు, ఇంకొకడేమో అదేదో కంట్రీకి ఎక్కడికో పారిపోయాడు. ఎక్కడికి వీళ్ళందరినీ ఎందుకు పారిపోయారు? వీళ్ళందరూ లుకౌట్ నోటీసులు ఎందుకున్నాయి వీళ్ళ మీద? రాజకాసిరెడ్డికి ఏమి సంబంధం? వస్తాయి, బయటకు వస్తాయి, చాలా సంబంధాలు బయటకు వచ్చినాయి ఆల్రెడీ. హైదరాబాద్లో పెట్టిన 5,000 కోట్ల రూపాయల పెట్టుబడులు సినిమా వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి, హాస్పిటల్స్కి, ఎక్కడివి ఇవన్నీ? రాజకాసిరెడ్డికి అంత సీన్ ఉందా? పైగా రాజకాసిరెడ్డికి విజయవాడ ఎంపీ కేశినేని చిన్నికి వ్యాపార సంబంధాలు ఉన్నాయి అనేది ఒకటి అన్నారు. ఆల్రెడీ ఇది ఆ చర్చ జరుగుతోంది, అది అన్నారు. విజయవాడ ఎంపీకి రాజకాసిరెడ్డికి ఉన్న సంబంధాల మీద టీడీపీ ప్రతినిధి చెప్పాలి డిబేట్లో, అది ఓకే, అది ఆ విషయం వాళ్ళు చూసుకుంటారు ఆ సంబంధాల మీద. మరి కేశినేని చిన్నితో తెలుగుదేశం పార్టీ నాయకుడితో సంబంధాలు ఉన్న రాజకాసిరెడ్డి 5 ఏళ్లుగా నీ దగ్గర సలహాదారు ఎలా ఉన్నాడు? This is my question to you Jagan Reddy. Telugu Desam party నాయకుడితో, తెలుగుదేశం ఎంపీ తమ్ముడితో వ్యాపార సంబంధాలున్న వ్యక్తి 5 ఏళ్ళు నీ దగ్గర సలహాదారుగా ఎలా ఉన్నాడు?
ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వగలవా? నీ అంతఃపురంలో ఎలా ఉన్నాడు? నీ వ్యాపార లావాదేవీలు ఎలా చూశాడు? ఈ సారా అమ్మకాలు ఎలా చూశాడు? ఈ వసూళ్ళు ఎలా చేశాడు? ఈ డబ్బంతా ఎలా కలెక్ట్ చేశాడు? వీటన్నిటికీ ఇతనే సూత్రధారి కదా. ఆ మాట విజయసాయిరెడ్డి చెప్పాడు కదా. మిథున్ రెడ్డి ఇతనికే లెక్కలు చెప్పాలి, ఇంకెవరు అందరూ ఇతనికే లెక్కలు చెప్పాలి. వాసుదేవరెడ్డి ఇతనికే జీ హుజూర్ అనాలి, వెళ్ళిపోయిన వాసుదేవరెడ్డి. తెలుగుదేశం లీడర్తో సంబంధాలు ఉన్నవాడు నీకు సలహాదారుగా ఎలా ఉన్నాడు? ఈ వ్యాపార లావాదేవీలు ఎలా చూశాడు? చెప్పు జనానికి. ఇది చెప్పకుండా ఎక్కడెక్కడో కుంటి సాకులు చెప్పావు. ఇంకో మాట అన్నావు, ధనుంజయ రెడ్డి అన్న చాలా మంచివాడు, మచ్చలేనివాడు, కడప జిల్లావాడు, నీకు దూర బంధువు. ఇంకా చాలా వస్తాయి బయటికి. అన్నిటికంటే ముఖ్యమైన కృష్ణమోహన్ రెడ్డి అన్న మచ్చలేని వాడు, ఆర్డీఓ నుంచి వచ్చాడు అని. కృష్ణమోహన్ రెడ్డి అన్న గురించి నేను బయట పెట్టామన్నా మర్చిపోయావా జగన్ రెడ్డి? మోనికా బేడి, అబూ సలేం ఒక underworld don, Mumbai mafia. Mumbai mafia వాళ్ళకి ఈయన కర్నూలు తహసీల్దార్గా ఉన్నప్పుడు పాస్పోర్ట్ ఇవ్వడానికి ఒక తప్పుడు అబద్ధపు నివాస ధృవీకరణ పత్రం జారీ చేశాడు. ఈయన ఇచ్చిన మోనికా బేడికి ఈయన ఇచ్చిన రెసిడెన్స్ సర్టిఫికేట్ వల్లే ఆమెకు పాస్పోర్ట్ వచ్చింది. ఈయన అమాయకుడా, మచ్చలేనివాడా? ఏకంగా ముంబై మాఫియాకే తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చిన గొప్ప మహానుభావుడు. నిజమే, నీ కోటరీ అంతా ఇదే. అందరికీ భుజాల మీద చేతులేసి మంచివాడు, పాపం పేదవాడు, మా బుట్టమ్మ చూడండి ఎంత మంచిదో, చాలా మంచిది, మచ్చలేని మంచిది బుట్టమ్మ, పాపం డబ్బులు కూడా లేవు. మొన్నే 500 కోట్లు 700 కోట్లకు నోటీసులు వచ్చినాయి, వందల కోట్ల రూపాయలు ఆస్తులు. నువ్వు బుట్టమ్మ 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 అని చెప్పావు. వంశీ మంచివాడు, అసలు అమాయకుడు, ఎంత అందగాడు, చూసావుగా అందం, జైలుకి వెళ్ళినా కనపడుతుంది అందం. విజయసాయిరెడ్డి భుజం మీద చేతులు వేసి ఎంపీగా పోటీ చేస్తే, సాయన్న నా ప్రాణంలో ప్రాణం, సౌమ్యుడు, ఇద్దరం కమల పిల్లలు లాంటి వాళ్ళం, సాయన్న గొప్పవాడని చెప్పి నువ్వే చెప్పి ఇవాళ సాయన్న అమ్ముడు పోయాడు, సాయన్న ఒక రోగ్. ఇదా నువ్వు మాట్లాడేది లిక్కర్ స్కామ్? చివరికి ఒక మాట అన్నాడు, అరెస్ట్ చేస్తానికి వస్తే నేను సిద్ధంగా ఉన్నా. అది తెలుసు నీకు, అది చెప్పడాకే వచ్చావు. ఇదంతా ఈ సోదంతా ఎందుకంటే అంతా అయిపోయింది, అంతా బయట పెట్టేస్తున్నారని చెప్పి చంద్రబాబు హయాంలో కూడా లిక్కర్ స్కామ్ జరిగింది, ఆయన కూడా బెయిల్ మీద ఉన్నాడు. అది ఏంటో మరి ఆయన బెయిల్ మీద ఉన్నాడు, ఇది నేను అప్డేట్ అవ్వాలి. చంద్రబాబు నాయుడు లిక్కర్ స్కామ్లో బెయిల్ మీద ఉన్నాడు, స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ మీద ఉన్నాడు అనేది ఉంది, కానీ లిక్కర్ స్కామ్ ఏంటో బెయిల్ ఏంటో కొద్దిగా నేను అప్డేట్ అవ్వాలి. ఇది తెలుగుదేశం ప్రతినిధిని అడిగి చెప్పాలి నేను. దాని అంట ఆ కేసుని వీకెండ్ చేసుకోవడానికంటే ఈయన చుట్టూ అల్లారంట. ఇదండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన రామాయణము కాదు, భారతము కాదు, ఇది ఒక స్కామ్ భారతం, ఇది ఒక శాట భారతం. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పిన ఇంకా చాలా ఉన్నాయి. నేనే చెప్తే మొత్తం ఇప్పటికే నా ప్యానలిస్టులు తిట్టుకుంటున్నారు. ఇందాక అరగంట అంతా కవిత గురించి చెప్పావు, ఇప్పుడు నీ సోది చెప్తున్నావు ఏందా నువ్వు అని నన్ను తిట్టు.